అందరికీ నమస్కారం అండి. స్వరాగ కోకిల వీడియోస్కి స్వాగతం. ఓస్టర్ మొక్క, బోట్లీలీ మొక్క, మోసెస్ ఇన్ the క్రెడిల్ మొక్క అని పిలువబడే ఈ మొక్క నాకంటే నాకు చాలా ఇష్టమండి. ఎందుకంటే మా బాబుగడి పేరు కూడా మోసెస్, అది ఒక కారణం అయ్యుండొచ్చు. అయితే ఈ మొక్కను నేను ఒక్కటిగా తీసుకొచ్చి నాటానండి. అది మనకి 100 మొక్కలు వచ్చిందండి. అంటే మీకు ఆ చుట్టూ పిలకలు వస్తుంటాయి చూసారా, అలా ఈ మొక్క చుట్టూ కూడా ఆ పిలకలు వస్తే అవి 100 మొక్కలు అయ్యాయి. ఈ 100 మొక్కలతో నాకు ఒక కొత్త ఆలోచన వచ్చిందండి. ఈ వీడియో మీ ప్రతి ఒక్కరికి కూడా, అంటే మేడ మీద మొక్కలు పెంచేవారికి, పెరటిలో మొక్కలు పెంచేవారికి ఈ వీడియో ఎంతగానో ఉపయోగపడుతుందనే నాకు వచ్చిన చిన్న ఆలోచనను మీతో పంచుకుంటున్నాను. మీకు ఒకవేళ ఈ మొక్క ఎక్కడైనా దొరికితే, అంటే మీ స్నేహితుల ఇంట కానీ, లేదంటే మీరు నర్సరీకి వెళ్ళినప్పుడైనా కానీ ఈ మొక్క దొరికితే మీరు తెచ్చి ఒక కుండీలో మీరు వేసుకున్నట్లయితే ఇది అనతి కాలంలోనే, అంటే తక్కువ కాలంలోనే మొక్క గుబురుగా చక్కగా ఎదుగుతుందండి. నేను యూట్యూబ్లో వీడియోస్ మొదలుపెట్టినప్పుడు మొట్టమొదటి చేసినటువంటి వీడియోస్లో ఇది ఒకటండి. చక్కగా కుండీలో నిండుగా ఉంటుంది. అయితే కొన్ని రోజులు అయిన తర్వాత మనకి మనం ఏ కుండీలో అయితే పెడతామో అది ఎక్కువగా ఆ మొలకలు రావటంతో, మొక్క పెరగటంతో మనకి అది భారంగా ఉంటుంది. దానిని నేనేం చేస్తానంటే ఒక్కొక్కటిగా విదిలించి, ఇగోండి ఈ 100 మొక్కలని చూసి నాకు ఒక ఆలోచన పుట్టిందండి. అదేంటో కాదండి, మనము చక్కగా పెద్ద పెద్ద పార్కులకు వెళ్ళినప్పుడు మధ్యలో ఒక చెట్టును చూస్తాము, చుట్టూ కూడా చిన్న చిన్న మొక్కలు వేస్తారండి గుబురుగా. ఆ ఆలోచన నాకు పుట్టి మన మేడ మీద కూడా ఇలా కుండీల్లో వేసుకుంటే బాగుంటాయి కదా అని చెప్పి ఇదిగోండి ఒక్కొక్కటిగా నేను ఈ క్రెడిల్ ప్లాంట్ని చుట్టూ వేశాను. మధ్యలో ఒక తులసి మొక్కని, అలాగే ఈ క్రెడిల్ జాతికి చెందినటువంటి ఇంకొక వేరే కలర్లో ఉన్నటువంటి మొక్కని ఒక దాంట్లో చూసారా ఇక్కడ చిన్నది ఉంది, ఇందులో నేను మనకి నందివర్ధనం మొక్కను ఇలా రకరకాలుగా పెట్టానండి కుండీల్లో. అయితే మేడ మీదకి రాగానే ఇది చాలా, ఎందుకంటే ఇది ప్రారంభ దశలో ఉంది కాబట్టి ఇది ఇంత అందంగా కనిపిస్తుందండి. ఇంకా కొంచెం నిండుతనం వచ్చినట్లయితే ఎంతో చాలా అందంగా కనిపిస్తుంది. కాబట్టి పెరటిలో చిన్న స్థలాలు ఉన్న వాళ్ళు, తర్వాత మీరు మేడ మీద మొక్కలు పెంచేవారు కుండీలో ఈ విధంగా పెంచుకుంటే చాలా అంటే చాలా అందంగా ఉంటుంది. నాకు ఈ వీడియో ఎంతో నా మొక్కల మధ్యలో ఇలా చూస్తుంటే చాలా ఆనందం అనిపించి మీకు ఈ వీడియో పంచుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.